మీరు Ola Electric స్కూటర్ని బుక్ చేసుకున్నారా? అయితే మార్చ్ 31వ తారీఖు లోపు నాకు డెలివరీ అవ్వదేమో అని దిగులు పడుతున్నారా? అయితే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు ఒక శుభవార్త చెప్తాను. ఈ వీడియోలో నేను మీకు ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ అయితే చెప్తాను. మార్చి 31 తారీఖు అయిపోయినా ఏప్రిల్ 1వ తారీఖు వచ్చినా కూడా Ola Electric స్కూటర్ రేట్లు పెరిగే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఏంటి ఆ అవకాశాలు పూర్తిగా మీకు ఈ వీడియోలో చెప్తాను. అయితే మార్చి 31వ తారీఖు లోపు మీరు ఏ ఎలక్ట్రిక్ స్కూటర్ కొందాం అనుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అలానే మంచి ఈవీ ఇన్ఫర్మేషన్ కోసం, మీరు డబ్బులు ఆదా చేసుకునే ఇన్ఫర్మేషన్ కోసం ఖచ్చితంగా మన EV Kurradu channel subscribe చేసుకోండి. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ EV Kurradu. ఫస్ట్ మనకి ఇవాళ ఎలక్ట్రిక్ వాహనాలకు సబ్సిడీ వస్తుందంటే దానికి కారణం FAME 2 scheme, central government ఇస్తున్న FAME 2 scheme వల్ల ప్రజెంట్ ఎలక్ట్రిక్ టూ వీలర్స్ మీద 22,500 రూపాయల వరకు మాక్సిమం ఎలక్ట్రిక్ టూ వీలర్ మీద సబ్సిడీ వస్తుంది. అయితే మార్చి 31వ తారీఖు కల్లా సెంట్రల్ గవర్నమెంట్ FAME 2 scheme అయితే ముగియబోతుంది. ఏప్రిల్ 1వ తారీఖు నుండి ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషనల్ స్కీమ్ అనేది ప్రారంభం కాబోతుంది. అయితే FAME 2 స్కీమ్తో పోల్చినట్లయితే ఎలక్ట్రిక్ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్ లో మాక్సిమం వచ్చేది 10,000 రూపాయల సబ్సిడీ మాత్రమే. దీన్ని బట్టి 12,000 రూపాయల వరకు ఎలక్ట్రిక్ టూ వీలర్ రేట్లు పెరగాలి. Ola Electric స్కూటర్ పరిస్థితి చూస్తే ఈ స్కూటర్లకి మాక్సిమం 22,000 రూపాయల సబ్సిడీ వస్తుంది, మినిమం 16,000 రూపాయల సబ్సిడీ వస్తుంది. దీని పరంగా చూసుకున్నట్లయితే ఓలా స్కూటర్ రేట్లు 6,000 రూపాయల నుండి 12,000 రూపాయలు పెరగాలి. కానీ ఎంత రేట్లు పెరిగే అవకాశాలు అయితే తక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకో ఏంటనేది మీకు డీటెయిల్గా రిపోర్ట్ చెప్తాను. దానికన్నా ముందు Ola Electric స్కూటర్ ప్రజెంట్ రేట్లు ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. ఫస్ట్ S1 air model చూస్తే దీనికి 90 కిలోమీటర్ల టాప్ స్పీడ్, 100 కిలోమీటర్ల రియల్ రేంజ్ ఆఫర్ చేస్తున్నారు. ప్రజెంట్ ఆఫర్ ప్రైస్ 1,05,000 రూపాయలకు ఆఫర్ చేస్తున్నారు. వాస్తవానికి దీనికి ఒరిజినల్ రేటు 1,20,000 రూపాయలు. Next model Ola S1X Plus, 90 కిలోమీటర్ల టాప్ స్పీడ్, 100 కిలోమీటర్ల రేంజ్. అలానే దీ స్కూటర్ ఆఫర్ ప్రైస్ 85,000 రూపాయలకి ఇస్తున్నారు. వాస్తవానికి దీని ఒరిజినల్ రేటు 1,10,000 రూపాయలు. ఇక మూడో model S1 Pro Gen 2 variant. ఈ స్కూటర్ కి 120 కిలోమీటర్ల టాప్ స్పీడ్, 140 కిలోమీటర్ల రియల్ రేంజ్. దీనికి ఆఫర్ రేటు 1,30,000 రూపాయలకి అందజేస్తున్నారు. వాస్తవానికి దీనికి ఒరిజినల్ రేటు 1,47,500 రూపాయలు. ఇవన్నీ గమనించిన తర్వాత Ola Electric స్కూటర్ మీద కంపెనీ వాళ్ళు 17,500 రూపాయల నుండి 25,000 రూపాయల వరకు డిస్కౌంట్ ఇస్తున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మొదటి పాసిబిలిటీ చూద్దాం. FAME 2 scheme సబ్సిడీలు మార్చి 31వ తారీఖుకి ఆగిపోతే కనుక ఏం జరుగుతుంది? First S1 Air model scooter ఏదైతే ఉందో ఈ స్కూటర్ ఒరిజినల్ రేటుకు వచ్చేస్తుంది. అంటే పెరిగినట్టు కాదు, వీళ్ళు ఇనీషియల్ గా ఏదైతే అనౌన్స్ చేశారో 1,20,000 రూపాయలకి యాస్టీస్ పాత ప్రైస్కి వెళ్ళిపోతుంది. అలానే S1X+ model 1,10,000 రూపాయలకి వెళ్ళిపోతుంది. S1 Pro Gen 2 variant 1,30,000 రూపాయలకి వెళ్ళిపోతుంది. కానీ Ola Electric కంపెనీ వాళ్ళు ఒకేసారి ఎంత ప్రైజు పెంచుతారని కూడా మేము అనుకోవట్లేదు. ఎందుకు అనడానికి రెండో కారణానికి వెళ్దాం. అదే Ola Electric కంపెనీ వాళ్ళ IPO. గత 2 సంవత్సరాల నుండి Ola Electric కంపెనీ వాళ్ళు IPO launch చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. ఇక ఈ సంవత్సరం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది, Ola Electric కంపెనీ వాళ్ళు స్టాక్ మార్కెట్లోకి అడుగు పెట్టబోతున్నారు. స్టాక్ మార్కెట్లోకి అడుగు పెట్టాలన్నా లేకపోతే కంపెనీ వాళ్ళకి మంచి ఇన్వెస్ట్మెంట్ కావాలంటే కంపెనీ వాళ్ళు నెంబర్స్ బాగా చూపించాలి. మీరు గత 2 సంవత్సరాల నుంచి Ola Electric కంపెనీ వాళ్ళ రెవెన్యూ చూస్తే రెవెన్యూ పెరుగుతూ వస్తుంది, అమ్మకాలు పెరుగుతూ వస్తున్నాయి. కానీ ఇంకొక కోణంలో చూస్తే Ola Electric కంపెనీ నష్టాల్లో ఉన్న కంపెనీ. పాజిటివ్గా మాట్లాడితే ఈ స్కూటర్ రెవెన్యూస్ పెరుగుతున్నాయి, సేల్స్ కూడా పెరుగుతున్నాయి. ఇప్పుడు Ola Electric కంపెనీ వాళ్ళు ఐపీఓకి వెళ్ళి ఆ ఐపీఓ హైప్ని కాపాడుకోవాలంటే Ola Electric కంపెనీ వాళ్ళు సేల్స్ ఫిగర్ కనిపించాలి. సేల్స్ ఫిగర్ పెరగాలంటే ఏకైక మార్గం ఏంటంటే స్కూటర్ యొక్క రేట్లు అందుబాటు ధరలో ఉండాలి. ఈవెన్ FAME 2 scheme subsidies ఆగిపోయినా, కొత్త సబ్సిడీ రేట్లు తక్కువ వచ్చినా కూడా Ola Electric కంపెనీ వాళ్ళు ఐపీఓ యొక్క హైప్ని కాపాడుకోవడం కోసం పాత రేట్లని యాజ్ it is గా కొనసాగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. లేదు పెంచాలనుకుంటే మరీ ఎక్కువ కాకుండా ఒక 5,000 10,000 రూపాయలు రేట్లు అయితే పెరిగే అవకాశం ఉంటుంది. మూడవ అంశం ఏంటంటే PLI scheme. Electric two wheeler సెగ్మెంట్లో PLI స్కీమ్కి ఎలిజిబిలిటీ అయిన ఏకైక electric two wheeler company Ola Electric. ఈ PLI స్కీమ్కి Ola Electric కంపెనీ వాళ్ళకి సర్టిఫికేట్ రావడం వల్ల ప్రజెంట్ FAME 2 scheme సబ్సిడీలే కాకుండా PLI scheme ద్వారా 13% నుండి 18% వరకు Ola Electric స్కూటర్ మీద ఇన్సెంటివ్ వస్తుంది రెండు మోడల్స్కి, S1 Air అలానే S1 Pro Gen 2 variant. మీరు సరిగ్గా క్యాలిక్యులేట్ చేస్తే Ola S1 Pro Gen 2 variant కి ఒక 13% ఇన్సెంటివ్ కింద క్యాలిక్యులేట్ చేస్తే ఇంచుమించుగా 18,000 రూపాయలు వస్తుంది. ప్రజెంట్ Ola Electric కంపెనీ వాళ్ళు ఎంత డిస్కౌంట్ ఇస్తున్నారు? 17,500 రూపాయలు ఇస్తున్నారు. అంటే PLI స్కీమ్లో వస్తున్న ఇన్సెంటివ్నే డిస్కౌంట్ రూపంలో Ola Electric కంపెనీ వాళ్ళు కస్టమర్లకు అందజేస్తున్నారని మనం అనుకోవచ్చు. అలానే S1 Air model కూడా 13% ఇన్సెంటివ్ క్యాలిక్యులేట్ చేస్తే దాదాపుగా 15,500 రూపాయలు వస్తుంది. ప్రజెంట్ S1 Air మీద ఎంత డిస్కౌంట్ ఇస్తున్నారు? 15,000 రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నారు. అలా కన్వర్ట్ చేస్తున్నారు. అంటే Ola Electric కంపెనీ వాళ్ళకు ఉన్న అడిషనల్ PLI scheme benefit ఏదైతే ఉందో దానికి వీళ్ళు ఆధారంగా చేసుకుని రేపొద్దున్న FAME 2 scheme subsidies తొలగించిన PLI scheme ఏదైతే డబ్బులు అడిషనల్గా వస్తున్నాయో దాన్ని కస్టమర్కే బెనిఫిట్ కింద ఇంకా కొనసాగిస్తే కనుక సేమ్ రేట్స్ని కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఈ కంప్లీట్ అనాలిసిస్ చూసుకున్న తర్వాత మనకి మూడు పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. మొదటిది, Ola Electric కంపెనీ వాళ్ళు ఈ PLI scheme కున్న హైప్ని కాపాడుకోవడం కోసం ఇంచుమించుగా అదే రేట్లు కొనసాగించడం ఒక ఆప్షన్ కింద కనిపిస్తుంది. రెండో ఆప్షన్, Ola Electric కంపెనీ వాళ్ళు స్కూటర్ యొక్క రేట్లు పెంచుతారు, కానీ ఇతర కాంపిటేటర్లు పెంచినంత రేట్లు పెంచకుండా తక్కువ రేట్లు పెంచడం, ఒక 5,000 రూపాయల నుండి ఒక 10,000 రూపాయలు మాత్రమే రేట్లు పెంచే అవకాశం ఉంది. ఇక మూడోది, Ola Electric కంపెనీ వాళ్ళు ప్రజెంట్ స్కూటర్ మీద ఇస్తున్న డిస్కౌంట్ని తొలగించే అవకాశం. డిస్కౌంట్లు మాత్రమే తొలగిస్తే S1 Air electric scooter 1,20,000 రూపాయలు అవుతుంది. S1X+ model 1,10,000 రూపాయలు అవుతుంది. S1 Pro Gen 2 variant 1,47,500 రూపాయలు అవుతుంది. ఇక్కడ మన అందరూ మర్చిపోతున్న విషయం ఏంటంటే, నిజానికి FAME 2 scheme సబ్సిడీలు తొలగిస్తే S1 Pro Gen 2 variant 1,57,000 రూపాయలు అవ్వాలి, లేదంటే 1,59,000 రూపాయలు అవ్వాలి. కారణం, మనకి కొత్తగా వచ్చిన సబ్సిడీ స్కీమ్ ఏదైతే ఉందో ఆ సబ్సిడీ స్కీమ్ 10,000 రూపాయలు మాత్రమే మ్యాక్సిమం వస్తుంది. ఇక్కడ 22,000 రూపాయలు వస్తుంది. ఆ 12,000 రూపాయలు పెరగాలి. కానీ Ola Electric కంపెనీ వాళ్ళు మోస్ట్లీ ఇంత 12,000 రూపాయలు అయితే పెంచరు, పాతగా ఉన్న రేట్నే 1,47,500 రూపాయల వరకు మాత్రమే ఉంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అనాలిసిస్ చూసిన తర్వాత ఇతర కాంపిటేటర్స్తో పోలిస్తే Ola Electric కంపెనీ వాళ్ళు అయితే భారీ మొత్తంలో వీళ్ళ ఎలక్ట్రిక్ స్కూటర్ల రేట్లు అయితే పెంచే అవకాశాలు అయితే తక్కువగానే కనిపిస్తుంది. ఇది కస్టమర్లకి ఒక ఊరటనిచ్చే అంశం. మేము మార్చి 31వ తారీఖుకే డెలివరీ కాలేదు అండ్ డిసప్పాయింట్ అయ్యే కన్నా రాబోయే రోజుల్లో కూడా మరీ ఎక్కువగా Ola Electric స్కూటర్ రేట్లు పెరిగే అవకాశాలు అయితే తక్కువగానే కనిపిస్తుంది. ఇది Ola Electric స్కూటర్ సంబంధించిన పూర్తి సమాచారం. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రెండు మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి Whatsapp చేయండి. నేను డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews ఛానల్ని, ఆటోమొబైల్ కనెక్ట్ కోసం MVS Auto Telugu channel, AI connect కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.